సిపిఎం కుత్బుల్లాపూర్ మండల కమిటీ ఆధ్వర్యంలో దొడ్డి కొమరయ్య 79వ వర్ధంతిని షాపూర్ నగర్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం కుత్బుల్లాపూర్ మండల కార్యదర్శి కీలుగాని లక్ష్మణ్ మాట్లాడుతూ వీర తెలంగాణ సాయుధ పోరాటానికి అంకురార్పణ జరిగిన రోజు అని, వీర తెలంగాణ సాయుధ పోరాటాన్ని రగిలించిన అగ్గిరవ్వ దొడ్డి కొమరయ్య అమరుడైన రోజు అని తెలిపారు. కేంద్రంలోని bjp ప్రజలను, కార్మికులను గంపగుత్తలుగా బానిసలుగా చేసే కుట్ర చేస్తున్నారని, ప్రభుత్వ రంగాన్ని మొత్తం నిర్వీర్యం చేసి విద్య, వైద్య, ఉద్యోగం ప్రజలకు అందుబాటులో లేకుండా చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కమిటీ నాయకులు పసుల అంజయ్య, రావుల స్వాతి, ఈ దేవాదానం, కె శ్రీను, నర్సింహులు, దుర్గానాయక్, సురేష్, లింగం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సెప్టెంబర్ 17వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల ముగింపు సభల్ని నిర్వహిస్తూ ఉంది. తెలంగాణ ప్రాంతంలో నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాగినటువంటి ఒక మహత్తరమైనటువంటి ఘటన, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం జరిగినటువంటి పోరాటంలో 4000 మంది కమ్యూనిస్టులు అమరులయ్యారు. 10 లక్షల భూమిని పేదలకు పంచించారు. అనేకమైనటువంటి నిర్బంధాల నుంచి విముక్తి కల్పించారు. తెలంగాణ సాయుధ పోరాట, రైతాంగ సాయుధ పోరాట ఫలితంగా నైజాం పాలన అంతమై భారత యూనియన్లో ఈ ప్రాంతం విలీనమైంది. విలీనమైనటువంటి ఈ ప్రాంతం ఈ సందర్భంగా ఆ పోరాట స్ఫూర్తిని ప్రజలు తెలియజేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈరోజు bjp తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి మతం రంగు పూచి ఇది ఒక మత ఘర్షణ జరిగినట్టు, మత మధ్య పోరాటం జరిగినట్టు చూపిస్తుంది. ఇది ముమ్మాటికి ప్రజా పోరాటం. ఈ ప్రజా పోరాటానికి మతరంగు పూల్చి పబ్బం కట్టుకోవాలి చూసేటువంటి bjp కుయుక్తులు ఎండగట్టడం కోసం ఆశిస్తున్నాం. తెలంగాణ సాయుధ పోరాటానికి, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి, ఈ ప్రాంతంలో జరిగినటువంటి పోరాటానికి bjpకి ఎలాంటి సంబంధం లేదు, పాత్ర లేదు. ఈరోజు మసిపూసి మారేడుకాయ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇది సరైనది కాదని చెప్పి మేము చెప్తున్నాం. ఏ స్ఫూర్తితోనైతే ఈ ప్రాంతంలో తెలంగాణ రైతాంగ పోరాటం జరిగి విజయం సాధించిందో ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు కేంద్రంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులు అనుసరించేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో పోరాటాలకి శ్రీకారం చుడతాం. ఈ పోరాటంలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాము.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.